See this whole Indigo crisis, sir. In fact, why, sir? Congress party is now demanding resignation of aviation minister. How you see the whole crisis? One airline kind of blackmailing government as well as passengers uh, being hassled. ఇప్పుడు మామూలుగా దీంట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చారు ఇది ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నామ్స్ దీన్ని అమలు చేయాలని చెప్పారు దీంట్లో మెయిన్ గా పైలట్లు ఇతర క్రూ సభ్యులందరికీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విశ్రాంతి మళ్ళా డ్యూటీ ఇవన్నీ కూడా మేనేజ్ భద్రత ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తారు అయితే ఇక్కడ ప్రస్తుతం పరిచేస్తున్న సిబ్బందికి ఎక్కువ విశ్రాంతి ఇచ్చినప్పుడే అదే సర్వీస్ ఎక్కువ సిబ్బంది నియమించుకోవాలి అది ఇండిగో చేయలేకపోయారు ఇండిగో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళవే ఫ్లైట్స్ వచ్చాయి దీనివల్ల తక్కువ ఖర్చుతో తక్కువ సిబ్బందితో నడిచే సంస్థగా వాళ్ళు ముందుకెళ్ళిపోయారు ఇప్పుడు ఈ టైం ఇచ్చారు ఆ టైంలో వాళ్ళు చేయలేకపోయారు డిసెంబర్ నాలుగున ఐదు వందల యాభై విమానాలు డిసెంబర్ ఐదున ఆరు పదహారు వందల విమానాలు రెండు రద్దీ అయిపోయినాయి నాలుగు ఐదు రెండు రోజులకి దీంతో సరిగా మేనేజ్ చేయకుండా పోవడం ఒకటొకటి రియాక్షన్స్ రావడం చైన్ ఆఫ్ రియాక్షన్స్ రావడం దీనివల్ల పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చారు కడాను వాళ్ళు క్షమాపణ చెప్పి డబ్బులు కూడా తిరిగి పే చేశారు కానీ ఇన్కన్వీనియన్స్ మాత్రం విపరీతంగా జరిగే పరిస్థితి వచ్చింది అదే మరిగా ఈరోజు ఎన్డిటిఎల్ నిబంధనల ప్రకారం ఇండియా సంస్థ మరో కొత్త టైం కూడా ఇచ్చారు దీంతో ఒకటి రెండు రోజుల్లో ఇంపోసెస్మెంట్ కు వచ్చారు అల్టిమేట్ గా సేఫ్టీ ఇప్పుడు నా హెలికాప్టర్ కూడా ఇన్ని గంటలు చేసిన తర్వాత దే ఆర్ నాట్ ఆథరైజ్డ్ టు గో ఫర్ పైలటింగ్ ఇలాంటి నిబంధనలు ఉంటాయి ఆ నిబంధనలు అమలు చేశారు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లో ఉంటుంది ఓసారి అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇండిగో సర్వీసెస్ అని రన్ చేస్తాం మేజర్ మొనోపలి కింద మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సార్ట్అట్ చేస్తుంది ఐ హై